అంటే అండి, ఎవరైతే నాకు వద్దు అనకుండా దాన్ని సో అంగీకరిస్తారో వారంట జ్ఞానులు అవుతారంట. ఉపదేశాన్ని నాకు వద్దులే, మాకు తెలుసులే, మేము చిన్నప్పటి నుండి వింటున్నాం, లేకపోతే ఇన్ని సంవత్సరాలు అనుభవం ఉంది, పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు, ఆ మాకు అనుభవం ఉందిలేండి పాస్టర్ గారు, మీరు చెప్పే ప్రతిదీ మాకు తెలుసులేండి, మీరు అలా పక్కన ఉంటే మీ తర్వాత నేను చెప్పగలనండి అన్నటువంటి వ్యక్తిత్వం మనసు ఉన్నదనుకో, నీవెవరు అంటే జ్ఞానం లేనివాడు, జ్ఞానం లేని దాను. ఉపదేశం అనగా ఏంటి? దేవుని యొక్క వాక్యమే. ఉపదేశాన్ని ఎవరైతే అవలంబిస్తారో, అంగీకరిస్తారో, దాని ప్రకారంగా జీవిస్తారో, నడిపించబడతారో వారంటండి జ్ఞానవంతులుగా మారుతున్నారు. ఈ లోక సంబంధమైన జ్ఞానం నుండి ఏ సంబంధమైన జ్ఞానం పొందుకుంటారా అంటే పర సంబంధమైనటువంటి జ్ఞానం, దేవుని జ్ఞానాన్ని పొందుకుంటారు. ఈ జ్ఞానం ఎక్కడి నుండి వస్తుంది? పైనుండి వస్తుంది. దేవుడిచ్చే జ్ఞానం ఇది.